N triple seven న్యూస్కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం మామిడాడ గ్రామంలో Basic Medical Provider Welfare Association of Andhra Pradesh కాకినాడ జిల్లా వైస్ ప్రెసిడెంట్ అతికినశెట్టి తమ్మారావు మరియు మాజీ సర్పంచ్ శరకణం అచ్చిరాజు, మామిడాడ సర్పంచ్ కర్రి శ్రీను ఆధ్వర్యంలో RS neuro multi speciality hospital వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ న్యూరో సిబ్బంది డాక్టర్ కె రవీంద్రనాథ్, డాక్టర్ ఎన్ తేజస్వి, డాక్టర్ చందు, మేనేజర్ సతీష్, మార్కెటింగ్ మేనేజర్ నాగేంద్ర, ఫార్మసిస్ట్ నవీన్, నర్సింగ్ స్టాఫ్ పాల్గొన్నారు గ్రామ ప్రజలు సుమారు రెండు వందల యాభై మంది పైగా వైద్య సదుపాయాన్ని వినియోగించుకున్నారు ముఖ్య అతిథులుగా బిఎంపి సభ్యులు ఆర్ శ్యామ్ కుమార్, ఎంఎల్ఎన్ జనార్దన్, బర్రె నరసింహమూర్తి, జక్క సతీష్, కె శ్రీను పాల్గొన్నారు.
నమస్తే అండి. మేము RS neuro multi speciality hospital, Rajahmundry. ఉభయ గోదావరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా microscopic and endoscopic neuro and spine surgeries మా సార్ డాక్టర్ కె రవీంద్రనాథ్ గారిచే అద్భుతంగా అక్కడ సర్జరీస్ అవుతూ ఉన్నాయి. అయితే ఈరోజు మామిడాడ గ్రామం, జగ్గంపేట మండలంలో basic medical providers welfare association వారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా మా తమ్మారావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం ఈ యొక్క ఈ ఊర్లో, ఈ గ్రామంలో మెడికల్ క్యాంప్ పెట్టడం పట్ల. General medicine, general surgery, orthopedic, E N T, neuro, ఇలా యూరాలజీ, ప్రతి కంప్లైంట్కి లోపల డాక్టర్స్ చూస్తున్నారు. ఫ్రీగా మెడిసిన్స్ ఇస్తున్నాం. ఆ, వీలైన వారిని తమ- మన తమ్మారావు గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ టీవీ తీసుకుని వస్తే మా సైడ్ మేము తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఉచితంగా. మ్యాక్సిమం మీరు ఎలా చెప్తే అలా చేస్తాం. ఈ గ్రామానికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, ఇంకా అన్ని రకాల ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్స్ అవైలబుల్గా ఉన్నాయండి RS neuro multi speciality hospital. అందరికీ ధన్యవాదాలు.
నరసింహ అండి. నేను స్టేట్ జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము ఈ ఈరోజు రాజమండ్రి RS neuro multi speciality hospital వారి ద్వారా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామండి. ఇందులో మా యూనియన్ మెంబర్స్ జనార్దన్, రామారావు, ఇంకా ఇంకా శ్యామ్ గారు, అలాగే మన ఆర్ఎస్ సతీష్, శ్రీనివాస్, అలాగే మన ఆర్ఎస్ న్యూరో సిబ్బంది కూడా ఇక్కడ పనిచేస్తున్నారండి. ఈ విధంగా మేము చాలా వరకు చాలా క్యాంపులు నిర్వహిస్తున్నామండి. లాస్ట్ టైం భద్రవరంలో క్రిస్టియన్ మెడికల్ సెంటర్ వాళ్ళ ద్వారా I camp నిర్వహించామండి అందులో కూడా కొంతమంది కళ్ళజోళ్ళు ఇచ్చారు, కొంతమంది మెడికల్ క్యాంప్లో మెడిసిన్స్ ఇచ్చారు, అలాగే కళ్ళజోళ్ళు కూడా ఇచ్చారు. దాంతో కూడా ఆపరేషన్ కూడా చేయించుకున్నాం. అలాగే మేము మేము ప్రాక్టీస్ అందరూ కూడా ప్రాక్టీషనర్స్ అందరూ కూడా ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క క్యాంప్ పెట్టి అలా సక్సెస్ చేస్తున్నామండి. ఇదే విధంగా మేము గవర్నమెంట్కి ఆ, స- సహాయ సహకారాలు అందిస్తూ మేము అలా ముందుకు వెళ్తూ ఇంకా క్యాంపులు ఇంకా చేయాలని అనుకున్నామండి. ఇక్కడ తమ్మారావు గారని ఈ ఊరు ప్రాక్టీషనర్ అండి. ఆయన ఇక్కడ క్యాంప్ పెట్టించి, ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంప్ పెట్టించి సుమారు ఇప్పటికి ఓ రెండు వందల మంది వరకు పేషెంట్స్ వచ్చారండి. వాళ్ళందరికీ కూడా ఆర్ఎస్ న్యూరో వారు న్యూరో వారు మెడిసిన్స్ అని, ట్రీట్మెంట్ అన్నీ ఫ్రీగా అందించారండి.
RS neuro multi speciality hospital వారిచే, ఆ, రాజమండ్రి వారిచే మరి ఉచిత medical camp basic medical providers welfare association of Andhra Pradesh వారిచే ఏలేశ్వరం శాఖ మరి ఆధ్వర్యంలో మరి ఉచిత మెడికల్ క్యాంపు మామిడాడ గ్రామంలో పెట్టడం జరిగింది. మరి దీనికి అనుగుణంగా మన డాక్టర్లు చాలా ఆ, ఉచితంగా మందులు అవి ఇచ్చి, రక్త పరీక్షలు చేసి తగు మందులు ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా ఆర్ఎస్ న్యూరో సిబ్బందికి మరి వ- మరొక్కసారి మరి ట- ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.